Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, చూశారు కదా, మగ్గం వర్కు ప్యూర్ ఆఫట్ క్లాత్ వస్తుంది. చాలా బాగుంది. చూసారు కదా, హ్యాండ్స్ ఎంత హెవీగా ఇచ్చారో, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పర్పుల్ కలరు, సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే చూడండి. సో ఈ వర్క్ అయితే చాలా బాగుంది. ఇదంతా స్టిచ్చింగ్ ఫ్రెండ్స్, వెనక అంతా స్టిచ్చింగ్ చేశారు, అంటించింది కాదు, స్టిచ్చింగ్ చేశారు. నెక్ కూడా చాలా బాగా ఇచ్చారు, సూపర్గా ఉంది. హ్యాండ్స్ అయితే హైలైట్ చేశారు. సో ఎక్సలెంట్గా ఉంది వర్క్ అయితే. చాలా బ్లౌజెస్ సేల్ చేశాను నేను ఆల్రెడీ. సో చూడండి ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్, ఇంక నెక్స్ట్ వచ్చే అన్నీ ఇక పండగలే కదా ఫ్రెండ్స్. ఏ ఏ పట్టు చీర మీదకైనా మనం పేరప్ చేసుకోవచ్చు కలర్స్ చూస్ చేసుకొని. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఇందులో కలర్స్ చూపిస్తాను. ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రామా బ్లూ. సో వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. 20,000 30,000 రూపీస్ పట్టు చీరల మీదకైనా ఇది కానీ మనం పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సో నెక్ కూడా చాలా బాగా ఇచ్చారు, హ్యాండ్స్ హైలైట్ చేశారు ఫ్రెండ్స్. మళ్ళీ నెక్ కూడా హైలైట్ చేస్తే బాగా వెయిట్ ఎక్కువ ఉండి ఇట్లా భుజాలు జారిపోవటం అలా ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ హెవీ చేశారు. నెక్ వచ్చేసరికి సింపుల్గా ఇచ్చారు, సూపర్గా ఉంది. తీసుకెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది కామెంట్ చేసి చెప్పారు, చాలా బాగుంది అక్క, సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ అని. సో ఇందులోనే నేను కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరూ కామెంట్ చేయండి. కామెంట్లో ఏదన్నా నాకు మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్.
నాకు తెలియని ఏమన్నా ఉంటే మీరే చెప్పాలి. సో చూసారు కదా, ఇది ప్యారెట్ గ్రీను. వీడియోలో అలా వస్తుంది కానీ ఇది ప్యారెట్ గ్రీన్ కరెక్ట్గా సూపర్గా ఉంది. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. చూసారు కదా, అసలు డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చి బాటిల్ గ్రీను. బాటిల్ గ్రీన్ మీద ఇలా వర్క్ వచ్చింది. ఇదంతా కలసం, ఇదంతా చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది అసలు. ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉంది వర్క్. ఇదంతా వచ్చేసి వెనక స్టిచ్చింగ్, ఇదంతా అంతా స్టిచ్చింగు. సో మీ అందరి సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్ నేను ఇదంతా చేయగలుగుతున్నాను. లేకపోతే అసలు నాకేం తెలీదు, ఈ యూట్యూబ్, ఈ వీడియోస్ ఇవేమీ తెలియదు ఫ్రెండ్స్. ఇదంతా మీ అందరి సపోర్టే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెడ్ కలరు, ఎక్సలెంట్గా ఉంది. వర్క్ అయితే సూపర్ ఉంది. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, మీటర్ వస్తుంది, సూపర్గా ఉంది. సో పట్టు శారీస్ మీదకి చాలా బాగా పేరప్ అవుతాయి. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ఫ్రెండ్స్. ఇది పర్పులు, ఇది డిజైన్, ఇది కూడా సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో చాలా హ్యాపీగా ఉంది. ఒక మేడం గారు వీడియోస్ నీట్గా రావట్లేదండి, క్లారిటీగా లేదు, కొంచెం క్లారిటీగా చెప్పండి, రేట్ కూడా చెప్పండి వీడియోలో, ఇంకా వీడియో తీసేటప్పుడు కూడా అటు ఇటు కదులుతూ ఉంది, క్లారిటీ లేదు, నీట్గా లేదని మేడం గారు చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటి నాకు తెలియని అన్నీ చెప్పండి. కానీ అట్లా ఎందుకు కదులుతుందంటే వీడియో చేయడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో వీడియో చేయాల్సి వస్తుంది ఎవ్వరు లేక. సో అందువల్ల ఫోన్ అటు ఇటు కదులుతుంది హ్యాండ్, అందువల్లే అలా వస్తున్నాయి. ఆ మేడం గారు నాకు మంచి సలహా ఇచ్చారు. సో అందుకే నేను ఇప్పుడు ఆ స్టాండ్ పెట్టుకొని ప్రశాంతంగా నీట్గా చేసుకుంటున్నాను. Madam thank you so much. మీ పేరేంటో నాకు తెలీదు. Thank you so much madam. మీరు నా సబ్స్క్రైబర్స్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది madam. Thank you so much madam.
అలాగే నాకు తెలియని ఇలాగే నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను. నాకు తెలియని మీరు ఏదన్నా సలహాలు ఇస్తే నేను ఇంకా ఇంప్రూవ్ అవుతాను. సో ఈ కలర్ వచ్చేసి రామా బ్లూ అంటాం కదా, ఆ కలరు ఫ్రెండ్స్. ఈ వర్క్ బ్లౌజులు వచ్చేసి మనం 1800 రూపాయలు అమ్మాము బయట. పాత వీడియోలో, సారీ, పాత వీడియోలో 1800 అమ్మాము. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ వచ్చేసి 1500 రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. 1500 రూపాయలు మాత్రమే, free shipping friends. All over India ఎక్కడికైనా మనం ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. సో వచ్చేసి ఇంతకుముందు వీడియో చేశాను ఆల్రెడీ, ఇలాంటి బ్లౌజులు చాలా తెప్పించాను, సేల్ చేశాను, మళ్ళీ తెప్పిస్తున్నాను. 1800 రూపాయలు అమ్మాము. ఇదే వర్క్ బయట చేపియాలంటే 4000 5000 అయింది సిటీలలో. సో మన దగ్గర 1800 సేల్ చేసాము. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం ఆఫరు ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కామెంట్ రూపంలో చెప్పండి నాకు ఎలా ఏంటని, ఇంకా నాకు తెలియని తెలుసుకోవాలని ఉంది. ఆ మేడం గారు చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉంది అసలు. అలా చెప్పండి ఫ్రెండ్స్ మీరు కూడా. క్లారిటీ లేదు వీడియోలో రేటు చెప్పట్లేదు అట్లా అంటున్నారు. నాకు తెలియదు ఫ్రెండ్స్. ఫస్ట్లో నేను తమ్నైల్లో పెడుతున్నా కదా అన్నట్టుగా నేను మామూలుగా వరుసగా చూపించుకుంటా వెళ్తున్నాను బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ. కానీ మేడం గారు చెప్పారు, నాకు అది చాలా హ్యాపీగా ఉంది ఆ విషయం. సో మీరు కూడా అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే అడగండి, కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను. సో ఇంకా మన సబ్స్క్రైబర్స్ పెరగాలి ఫ్రెండ్స్. ఇప్పటికీ 290 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, 95 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంకా పెరగాలి ఫ్రెండ్స్, 2000 మంది అవ్వాలి సబ్స్క్రైబర్స్. అదంతా మన కష్టం ఫ్రెండ్స్, మనం కష్టపడుతున్నాం, నాతో పాటు మీరు కూడా, మనందరి కష్టమే, మనందరం కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. సో నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు, మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంప్రూవ్ అవటానికి చూస్తాను, ఇంకా ట్రై చేస్తాను చెప్పడం, ఎక్స్ప్లెయిన్ చేయటం అలాగా. ఫ్రెండ్స్, న్యూ స్టాక్ ఎప్పటికప్పుడు తెప్పిస్తున్నాను. కొన్ని అయితే ఇంకా వీడియోస్ చేయలేదు, ఇంకొన్ని అయితే అసలు వీడియో చేయకముందే సేల్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటి దగ్గర కాలేజీలు ఓపెన్ అయినాయి కదా, గర్ల్స్ వస్తున్నారు, పిల్లలు చక్కగా కాలేజీ పిల్లలు వచ్చి షాపింగ్ చేసుకుంటున్నారు మన దగ్గరే. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సో ఇదంతా మీ అందరి దయ, మీ అందరి సపోర్ట్ వల్లే ఇది సాధ్యమైంది ఫ్రెండ్స్.
సో మీ అందరు సపోర్టే ఫ్రెండ్స్. అసలు మొదటి వీడియో చూస్తే అసలు ఇంకా ఏమీ తెలియని అమాయకంగా చెప్పేశాను. ఆ వీడియో చూస్తే నాకే నవ్వు వస్తుంది. సో అట్లాంటిది ఏదో ఇంప్రూవ్ అయ్యానని అనుకుంటున్నా, ఇంకా ఇంప్రూవ్ అవుతాను. మీ అందరి సపోర్ట్ ఉండాలి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలుగుతా ఫ్రెండ్స్. చూశారు కదా ఈ వీడియోని. నాకు తెలియని మీరు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. సో మీకు బోర్ కొట్టుంటే సారీ. సో మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. So thank you so much friends. Bye friends.